సూర్యాపేట జిల్లా కోదాడ మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీజేపీ పార్టీ బూత్ అధ్యక్షులు చింద్రియాల సురేంద్ర బాబు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్. మీరు ఎప్పుడు ఎప్పటి నుంచి బీజేపీ పార్టీలో కొనసాగుతున్నారు? పార్టీని ఎలాంటి బలోపేత కార్యక్రమాలు చేపడుతుంది బీజేపీ పార్టీ?
నేను ఈ బీ బీజేపీ పార్టీ నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాను. ఈ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఏదైనా కానీ ఏ పని ఇచ్చినా కానీ స్వచ్ఛంగా చేస్తున్నాం.
మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కేంద్రం నుంచి ఇక్కడ మారుమూల గ్రామ పంచాయతీలకు ఏ విధంగా నిధులు వస్తున్నాయి, ఆ నిధులు ఏ విధంగా ఆ అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగపడుతున్నాయి అంటే ఏం చెప్తారు మీరు?
కేంద్రం నుంచి వచ్చే ఈ బియ్యం, సన్న బియ్యం ఇస్తున్నారు. అలాగే శ్మశాన వాటికి కట్టించారు. ఇంకా సీసీ రోడ్డు నిర్మాణాలు జరిగినాయి, మురికాలు, డ్రైనేజ్ కాలువలు, యూరియా కట్టలు ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి.
ఇప్పుడు వ్యవసాయానికి రైతులకు కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ఏ విధంగా మద్దతు లభిస్తుందంటే ఏం చెప్తారు?
యూరియా కట్టల ఇది ఇదివరకు అడుగు మందు చాలా కొరత ఉండేది. యూరియా కట్టలు ఇప్పుడు కూడా అదేవిధంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన కాంచి ఏ విధమైన అన్ని కట్టలు ఇస్తున్నాడు. ఇప్పుడున్న పరిపాలన కాంగ్రెస్ పరిపాలన అవి అందజేయలేకపోతున్నారు.
ఇప్పుడు గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
బీ బీఆర్ఎస్ పార్టీ నుంచి
ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
అభివృద్ధి అంటే ఏమి ఏమున్నాయండి?
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆరు గ్యారెంటీ ప్రజాపాలన ఏ విధంగా ఉంది, ఎట్లా అమలవుతున్నాయి?
ఆరు గ్యారంటీలు ఏమి ఇచ్చిందండి? ఒకటే ఇచ్చిందిగా, బ్రస్సు. అది గవర్నమెంట్లకు ఉపయోగపడుతుంది. ఇట్లాంటి మా ఊర్లో ఇంతవరకు బస్సు కూడా లేదు.
అదే మా దృష్టికి ప్రజలు కూడా తీసుకొచ్చారు. ఇక్కడ ఈ గ్రామం ఎర్రవరం, ఇక్కడ టెంపుల్ బాల ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ ఉన్నది, భక్తులు అశేష భక్తజనం వస్తుంటారు.
అవును, ఇంతవరకు బస్సు బస్సులు కూడా లేవు. అవును
ఇక్కడ మారుమూల గ్రామాలకు బస్సు సౌకర్యం లేదు, రోడ్డు మార్గాలు కూడా సరిగా లేవని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు.
అవును, రోడ్లు కూడా లేవు.
మీరు ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా?
మేము ఇంతవరకు చెప్పలేదు. అది చెప్పినా కానీ పట్టించుకునే నాదులు లేరు. ఇప్పుడు
ఎమ్మెల్యే గారు ఇప్పుడు అందుబాటులో ఉంటున్నారా? ఎమ్మెల్యే గారికి ఏమైనా చెప్పారా ఇట్లా బస్సు సౌకర్యం విషయంలో కాబట్టి అభివృద్ధి పనుల విషయంలో?
పోలే పోలే చెప్పలేదండి.
మీరు ఇంతవరకు ఇక్కడ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటున్నారా ప్రజలకు?
పోలే పోలే ఉంటుంది కానీ మేము పోలేదు వాస్తవానికి.
ఇప్పుడు మీ గత సర్పంచ్ హయాంలో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
సర్పంచులు ఇప్పుడు ఏడున్నారు? సర్పంచ్ గతంలో మాజీలు అయితే ఏమీ లేదు ఇంతవరకు.
గత గత మాజీ
ఒక్క ఇల్లు లేదు, ఒక్క స్థలం లేదు, ఏది జరగలే. అభివృద్ధి అనేది గింత జరగలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో గింత కూడా ఏది జరగలే.
మీరు బూత్ స్థాయి అధ్యక్షులుగా కొనసాగుతున్నారు.
అవును,
మీ బూత్ స్థాయి అధ్యక్షులుగా మీ యొక్క కార్యక్రమాలు కానీ మీ యొక్క పార్టీ బలోపేత కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
మా పార్టీ యొక్క బలోపేతం నరేంద్ర మోడీ గారు ఏ విధంగా చెప్పారో ఇప్పుడు బలోపేతం కూడా గట్టిగానే ఉంది. పార్టీ నుంచి వ్యతిరేకత ఏది లేదు. పార్టీలు అందరం కలిసి కలిసిపోతున్నాం. ఇంకా పార్టీకి చాలామంది అభివృద్ధి చేయడానికి మేము ఉన్నామని మా ఊరు నుంచి కూడా మాకు చాలామంది చెప్తున్నారు, మీ పార్టీలో మేము జాయిన్ అవుతామని.
మీ సతీమణి గారు మండల ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు బీజేపీ పార్టీ నుండి.
అవును,
ఆ మండల స్థాయిలో ఏ విధమైన బల పార్టీ బలోపేత కార్యక్రమాలు కొనసాగుతున్నాయంటే ఏం చెప్తారు?
బలోపేతంగా అంటే ఇప్పుడు గణపారంలో ప్రతి ఒక్క గ్రామంలో బీజేపీ దిమ్మను ఆవిష్కరించడం జరిగింది. ప్రతి ఒక్క ఊర్లలో మేము పోయి కమిటీ వేయడం జరుగుతుంది, పార్టీని బలోపేతం చేస్తున్నాం.
మరి ఇప్పుడు బీజేపీ పార్టీ ఉత్తర ఉత్తర భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో అధికారంలో, ఇప్పుడు దక్షిణ భారతదేశంకి వస్తాకనే వీక్గా అనిపిస్తున్నది. ఎక్క ఇక్కడ ఎందుకు ఈ తెలంగాణ కావచ్చు, తమిళనాడు ఎందుకు బలపడలేకపోతుందంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఇంతవరకు మనకి నరేంద్ర మోడీ గారు చేసిన పనుల గురించి చాలామందికి తెలియలేదు. ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది ఆయన చేసే పనులు ఏంది, ఏ విధమైన పనులు చేస్తుండ్రు. మన ఇక్కడ ఈ దక్షిణ భారతదేశంలో కాకుండా కూడా వేరే వేరే దేశాల్లో కూడా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అని ఒకటే అల్లాడుతున్నారు. ఆయన చేసిన పరిపాలన అట్లుంది,
సో ఈ మూడు సార్లు కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎలా సాధ్యపడ్డది?
చేసిన అభివృద్ధి అలాంటిది. అభివృద్ధి ఏ విధమైన చాలా వరకు చిన్న చిన్న విషయాలు కాకుండా పెద్దగా ఆలోచించి మంచి పార్టీని బలోపేతం వాటి కోసం ఉపయోగపడి ఉపయోగపడ్డారు.
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారు అంటున్నారు, ఇప్పుడు బీజేపీ పార్టీ ఓటు చోరు చేసి గెలుస్తున్నది, ట్యాంపరింగ్ చేసి గెలుస్తున్నది అని అంటున్నారు, ఆరోపణ చేస్తున్నారు.
దానివల్ల
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇవా అట్లా అంటాం అది అసాధ్యం అండి. ప్రతి ఒక్క ఊర్లో ప్రజలు ఎన్నుకుర్ర కానీ, బూత్ స్థాయి నుంచి కూడా ప్రజలు ఎన్నుకుర్ర కానీ, ఈ మనం ఓటు చోరీ అనేది ఎక్కడ జరగలేదు. ఇప్పుడు ఎన్ని దేశాలు మోడీ మోడీ అని అడుగుతున్నారు, తెలుస్తూనే ఉంది అందరికీ మోడీ మోడీ అని.
అంటే ఎట్లా, అంటే ఏ విధంగా ఇప్పుడు అంటే ప్రజాస్వామ్యబద్ధంగానే బీజేపీ పార్టీ గెలుస్తుంది అంటారు?
అవును, వందకు వంద శాతం
ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ కూడా పదే పదే మీరు బీజేపీ పార్టీ గెలవడం అనేది ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఆదాని అంబానీలకే ఎక్కువ వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఈ కార్పొరేట్ వ్యవస్థకే కొమ్ము కాస్తున్నారు అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. దీన్ని మీరు దీనిపై మీరు ఏం చెప్తారు? మీరు
ప్రజలు ఎన్నుకునే వాడికి దా అందరికీ ఉపయోగపడే పనులే చేస్తుంది కానీ మరి వాళ్ళు అంటంలో చాలా వరకు విరుద్ధం అండి. అది
ఇక్కడ ఈ గ్రామంలో సమీపంలో బాల ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ ఉన్నది.
ఎర్రవరం
అక్కడ భక్తులకు ఎర్రవరం, అక్కడ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లభిస్తున్నాయి? అక్కడ సౌకర్యాలు కానీ
నిత్యాన్నదానం జరుగుతూనే ఉంది అక్కడ. ముదాం ఓన్లీ ఒక బస్సు సౌకర్యాలే లేవు, అన్నీ మంచిగానే ఉన్నాయి అక్కడ.
ఇక్కడ అంటే బాగా సర్పంచ్ల కాలం ముగిసి కూడా దాదాపు ఇరవై నెలలు అవుతున్నది.
అవును,
ఇప్పుడు పారిశుద్ధ్య సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు ప్రజలు, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. మురికాలు, డ్రైనేజ్ కాలువలు
దాంతోపాటు కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు.
నిధుల్లో
ఇప్పుడు ఈ నిధులు లేకపోవడం వల్ల గ్రామ పంచాయతీలు మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయని ప్రజలు మద్దతుకొచ్చారు. ప్రభుత్వం ఎందుకు ఎలక్షన్లకు పోతలేదు?
ప్రభుత్వం ఎందుకు పోవట్లేదంటే ఎక్కడ పెడితే ఎక్కడ ఓడిపోతారని భయంతో పోవట్లేదు. వాళ్ళు చేసిన అభివృద్ధి లేదు కాబట్టి. ఆరు గ్యారెంటీలు అంటారు, ఆరు గ్యారెంటీలు ఏది నిలబెట్టుకోలేకపోయారు.
ఇప్పుడు ఆరు గంటల ఉచిత బస్సు అమలు అవుతుంది అంటున్నారు కదా, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం అంటున్నారు,
అమలైంది. ఇందిరా మిల్లులు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారు ఇందిరా మిల్లులు?
పేదలకు నిరుపేదలకు రేషన్ కార్డులు అందిస్తున్నాం అంటున్నారు.
రేషన్ కార్డులు అందించారు, కరెంటు బిల్లు కూడా ఇచ్చారు. కానీ మిగతా ఏవి నిలబెట్టుకోలేకపోతారు. అందుకని వాళ్ళు ముందుకు రాలేకపోతారు. ఇప్పుడు
పేదలకు నిరుపేదలకు అంత లేవా మరి రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు?
రేషన్ కార్డులు ఇందిరా మిల్లు లేదు, రాలేదు. రేషన్ కార్డులు ఇచ్చారు, కరెంటు బిల్లు వచ్చింది, బస్సు సౌకర్యం మూడు నడిచినాయి కానీ మిగతాయి నడవలేదు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న ధరణి పోర్టల్ వల్ల భూములు అన్యాక్రాంతమని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఎలాంటి న్యాయం జరుగుతుంది రైతులకు?
దాని గురించి నాకు తెలియదు.
త్వరలో అంటే ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వం కూడా బెల్ట్ షాపులు నియంత్రణ చేయలేదు, ఇప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేస్తలేవు. బెల్ట్ షాపులు నియంత్రణ చేయాలంటే ఒక బీజేపీ బూత్ స్థాయి అధ్యక్షులుగా మీరు ఏం చెప్తారు ప్రజలకు కానీ ప్రభుత్వాలకు కానీ? బెల్ట్ షాపులు ఉన్నాయి ఇక, మద్యం షాపులు
ఆ మద్యం షాపులు దాని గురించి మనకేం తెలుసు తెలియదు.
చాలా గ్రామాలలో విచ్చలవిడిగా అమ్ముతున్నారు కదా. ఇప్పుడు యువత కూడా బాగా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడుతున్నారు. వాటిని నియంత్రించాలంటే ప్రభుత్వాలు ఎలాంటి కఠిన చర్యలు చేపట్టాలంటారు? త్వరలో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలంటేనే మద్యం డబ్బు ఏర్లైపోతున్నది.
అవును,
వాటిని వాటిని పార్టీలే ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మద్యమా డబ్బు ఏదో ఇచ్చి వగైరా తాయిలాలు ఇచ్చి. అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఎలాంటి ఓటర్లలో ఎలాంటి చైతన్యం ఉండాలంటారా, లేదా పార్టీలలో మార్పు రావాలంటారా?
పార్టీలలో మార్పు రావాలి ముందుగా. ఎందుకంటే ముందు నడిపేది వాళ్ళు. ఐదు వందలు ఇస్తారు, క్వార్టర్ మంది ఇస్తారు. వాటి కోసం మనం ఆశపడి ఇట్లా మనం వాళ్ళ కింద లొంగిపోతున్నాం. వాళ్ళు ఐదు సంవత్సరాలు మనల్ని పరిపాలించి తొక్కి పడదింగుతారు. మనం అదొకటి ఆలోచించుకొని యువత మొత్తం కూడా వాళ్ళు ఇచ్చే ఐదు వందలు వద్దు, వాళ్ళు ఇచ్చే క్వార్టర్ మంది వద్దు, సరైన నాయకుని చూసి మనం ఎన్నుకుంటే మన మన గ్రామాలు మన మన మండలాలు అభివృద్ధి చెందుతాయి.
అధిష్టానం మీకు గుర్తించి మీకు అవకాశం ఇస్తే పోటీ చేసే అవకాశం ఉందా? మరి ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర ఈ గ్రామ అభివృద్ధి చేయడానికి?
తప్పకుండా చేస్తాం.
లక్ష్మీపురం గ్రామ అభివృద్ధికి ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర?
యువతిగా ఒక లీడర్గా అందరం క్షేమాలు చూసుకుంటాం. ఇంకా పది మందిని చూసుకొని నిర్ణయించుకొని మంచిగా దానికి సంబంధించినవన్నీ చేసుకుంటాం. ఇంతవరకు మాకు సత్యం గుడి కూడా సరిగా లేదు, వీటిని కూడా మంచిగా చేసుకుంటాం. గుళ్ళ అభివృద్ధికి సీసీ రోడ్డు నిర్మాణాలు, డ్రైనేజ్ కాలువలు అన్నీ సక్రమం చేసుకొని చేసుకుంటాం.
ఫైనల్గా మీ మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు మీరు అంటే చింద్రియాల సురేంద్రబాబుకు ఓటు వేయాలన్నా లేకపోతే బీజేపీ పార్టీకి ఓటు వేయాలన్నా ఏం చూసి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలంటే మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మేము చేసిన పనులు ఉన్నాయి అంటే ఇప్పుడు నేనంటే ఏం చేయలేకపోయాను, నాకు నా చేతిలో ఏం లేదు కాబట్టి నరేంద్ర మోడీ గారు చేసిన పనులు మొత్తం వాళ్ళకి స్వచ్ఛందంగా వివరిస్తాం. వారు చేసిన పనుల గురించి చెప్పి మేము మా మా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.